నన్ను ఎంతో ప్రభావితం చేసిన ఒక ఇన్సిడెంట్తో మొదలు పెడతాను. శాంతమ్మ గారు అని ఒక ఆవిడ ఉంటారు. చాలామంది పేపర్లో చూసే ఉంటారు. విజయనగరం కాలేజీలో 90 ఏళ్ల వయసు పైపడిన తర్వాత కూడా ఆవిడ కాలేజీకి వెళ్ళి పాఠాలు చెబుతూ ఉండేవాళ్ళు. ఆవిడ ఫిజిక్స్లో ప్రొఫెసర్. సో ఆవిడ గురించి నేను స్టోరీ చదివేటప్పుడు అప్పటికే నేను క్వాంటమ్ ఫిజిక్స్ మీద పూర్తిగా ఇన్డెప్త్గా స్టడీ చేస్తూ ఉన్నాను. Wave particle duality, quantum entanglement, రకరకాల థింగ్స్. ఏదో పాసివ్లీ పేపర్లో కనపడితే కనుక ఆవిడ గురించి స్టోరీ చదివున్నాను. ఆవిడ చెప్పిన ఒక బ్యూటిఫుల్ థింగ్ అనేది నన్ను బాగా ఆకట్టుకుంది. టైం ప్లస్ ఎనర్జీ, ఈ రెండు కలిసి ఆవిడను 90 ఏళ్ల వయసుకు పైబడిన తర్వాత కూడా తను ఏ మాత్రం అలసట లేకుండా పనిచేసేలాగా చేస్తున్నాయి. ఎనర్జీ ప్లస్ టైం, ఈ రెండు బెటర్గా ఆప్టిమల్గా ఉపయోగించుకుంటే కనుక ఏ మనిషి అయినా కూడా అద్భుతంగా పనిచేయగలుగుతారు. ఏముంది దాంట్లో పెద్ద సీక్రెట్ అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే వీడియో, షేర్ చేయబోయే విషయాలు శ్రద్ధగా వినండి. కంప్లీట్ లైఫ్ పాతే చేంజ్ అయిపోతుంది. ఎనర్జీ అనే పదాన్ని మనం చాలా క్యాజువల్గా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటాం. అసలు ఎనర్జీ అంటే ఏంటి? ఎనర్జీ అంటే మనం అనుకుంటున్నట్లు లేచి తిరిగేదో మాట్లాడేదో ఈ టైపు కాదు. మన ఇంటర్నల్గా సటిల్గా మన శరీరంలో భావోద్వేగాల రూపంలో రకరకాల ఎనర్జీ ప్యాటర్న్స్ అనేది ప్రతి క్షణము కూడా సటిల్ ఎనర్జీ మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఏదైనా విషయం గురించి మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో మీరు అంచనాకు తగ్గట్లు ఎవరో ఏదో సంథింగ్ వస్తారనో చేస్తారనో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అది జరగల. ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒక్కసారిగా హార్ట్ చక్ర దగ్గర ఎనర్జీ అనేది క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయినప్పుడు సడన్గా ఈ విషయాలు మనకు తెలియదు కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఏదో మూడ్ డల్గా ఉంది, మైండ్ బాగలేదని చెప్పేసి అనుకుంటాం. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే మీ శరీరంలో ప్రాణశక్తి అనేది ఒక్కసారిగా ఈ ఏరియాలో కంజెస్ట్ అయిపోయేసి బ్లాక్ అయిపోయేసి ఉంది. దానిని కనుక రిలీజ్ చేయకపోతే ఈ సటిల్ ఎమోషన్ అంతా కూడా, ఎనర్జీ బ్లాకేజ్ అంతా కూడా రిలీజ్ అయ్యే ప్రయత్నంలో భాగంగా మైండ్లో మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేస్తూ, బాగా అర్థం చేసుకోండి, ఎప్పుడైతే ఎనర్జీ బ్లాకేజ్ జరిగిందో ఒక డిసప్పాయింట్మెంట్ వలన ఈ ఎనర్జీ బ్లాకేజ్ అంతా కూడా రిలీజ్ అవ్వటం కోసం మైండ్లో మళ్ళీ మళ్ళీ ఆలోచనలు క్రియేట్ చేస్తూ సబ్కాన్షియస్ మైండ్లో కాలక్రమేణా లోపలికి అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయేసి అలా సటిల్ మూమెంటం అనేది చేస్తూ ఉంటుంది.
అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సిన విషయం, ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న డిసప్పాయింట్మెంటే, ఆఫ్టర్ ఆల్ ఏదో అనుకున్నది జరగకపోతేనే అలా ఉంటే, రోజువారీ ప్రతి క్షణము కూడా మనం ఎనర్జీ ఎక్స్పాండ్ చేస్తూ ఉంటే ఎనర్జీ వచ్చేటప్పటికే కంప్రెస్ చేస్తూ కండెన్స్ చేస్తూ ఉంటాం. ఎలాగా హ్యాపీగా ఉన్నప్పుడు ఎనర్జీ ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఎప్పుడైతే కోపమో, దుఃఖమో, ఒంటరితనమో, అలాగే అపరాధ భావమో, ద్వేషమో, ఇలాంటి అసూయ కానీ ఇలాంటివి ఇవన్నీ వచ్చినప్పుడు ఎనర్జీ వచ్చేటప్పటికే బ్లాకేజ్ లాగా ఏర్పడుతూ ఉంటుంది. సో ప్రాణశక్తి అనేది బ్లాకేజీ ఏర్పడినప్పుడల్లా కూడా ఎమోషనల్గాను ఫిజికల్గాను అది డ్రైన్ అయిపోతూ ఉంటాం. డ్రైన్ అయినప్పుడు ఏమవుతుంది, ఈ సబ్ కాన్షియస్ థాట్ ప్యాటర్న్స్ అంతా కూడా టిష్యూ లెవెల్లో శరీరంలోని ప్రతి ఆర్గాన్ను కూడా టిష్యూలతో నిర్మితమై ఉంటుంది. టిష్యూలంతా కణాలతో నిర్మితమై ఉంటాయి. సో టిష్యూ లెవెల్లో వచ్చి పెయిన్ బాడీ లాగా అది పెనెట్రేట్ అవుతుంది. పెయిన్ బాడీ అనేది ఎలా ఉంటుందంటే కాలక్రమేణా ఎప్పుడైతే ఎమోషనల్ బ్లాకేజెస్ పెరిగిపోతూ ఉంటాయో ఈ పెయిన్ బాడీ కాస్త రకరకాల హెల్త్ ఇష్యూస్ లాగా, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, రకరకాల ప్రాబ్లమ్స్గా ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటాయి. సో ఒక మనిషి నేను సఫర్ అవుతున్నాను, సఫర్ అవుతున్నాను అనుకుంటున్నాడు, కానీ సఫరింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? సైకోసోమాటిక్. మీ భావోద్వేగం వచ్చేటప్పటికే మీ ఆలోచన సరళి, మీరు జీవితాన్ని చూసేది, మనుషులను చూసేది, ఎవ్రీథింగ్ జడ్జి చేసేటట్టు, ప్రతి క్షణము కూడా భయపడేటట్లు, కుంచుకుపోయేటట్లు, ఎవరో మనకు అన్యాయం చేస్తున్నారు, ఎవరో మనల్ని పట్టించుకోవట్లేదు, ఎవరో మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ప్రవర్తించట్లేదు అనే దాని మీద we are closing our heart chakra, we are closing our energy centers. మూలాధార దగ్గర నుంచి సహస్రార వరకు టోటల్ 7 సెంటర్స్ని కూడా బ్లాక్ చేసుకుంటున్నాం. ఎప్పుడైతే ఇలా బ్లాక్ చేసుకుంటామో ఆటోమేటిక్గా ఎనర్జీ బ్లాకేజ్తో పాటు థాట్ క్రియేట్ అవుతుంది. ఈ థాట్ వచ్చేటప్పటికి అప్పుడప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు, ఏ పనిలో లేనప్పుడు సడన్గా ఒక ఎమోషన్ రూపంలో పైకి తన్నుకు రావడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే ఆ ఎమోషన్ రిలీజ్ అవ్వాలి, ఎనర్జీ రిలీజ్ అయ్యే ప్రయత్నం అది. మనం అనుకుంటాం ఏం చేస్తూ ఉంటాం అంటే నాకు చాలా ఆలోచనలు వస్తున్నాయి అంటారు. ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? Because you have blockages in your subconscious mind. Blockages ఎక్కడి నుంచి క్రియేట్ అయినాయి? మీ జీవితంలో ప్రతి క్షణము ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఈ ఎనర్జీ యొక్క రూపాన్ని ఒక బ్లాకేజ్ లాగా ఏర్పాటు చేసుకొని ఉంటున్నాం. అందుకే శాంతమ్మ గారు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసరు, ఆవిడ ఎనర్జీని ఎక్కడా కూడా మనుషుల ద్వారా కానీ, ఎక్కడా కూడా పరిస్థితుల వలన కానీ, జీవితంలో జరిగే సంఘటనల వలన కానీ ఎనర్జీ బ్లాకేజెస్ అనేది ఏర్పరచుకోకపోతే, ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంటే, ఎప్పుడు కూడా హైయెస్ట్ ఎనర్జీ ప్యాటర్న్లో ఉంటే ఆటోమేటిక్గా ఎనర్జీని కన్జ్యూమ్ చేస్తూ టైంతో ట్రావెల్ అయ్యి, ఈ పదం బాగా గుర్తుపెట్టుకోండి, ఎనర్జీని కన్జ్యూమ్ చేస్తున్నాం, టైంతో ఇక్కడి నుంచి అక్కడ ట్రావెల్ చేస్తున్నాం, టైంతో 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల తర్వాతకి, 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల తర్వాతకి, ఇలాగా we are travelling, చీల్చుకొని, జీవితాన్ని చీల్చుకొని ఎనర్జీని కన్జ్యూమ్ చేసి we are travelling. So energy plus time బెటర్గా కన్జ్యూమ్ చేసుకున్న వాళ్ళు లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. The ultimate secret of the life ఇది. సో ఇక నుంచి ఏ భావోద్వేగాలకి, ఏ ఎనర్జీ బ్లాకేజెస్కి గురి కావద్దు. పీపుల్ని గమనించొద్దు, పీపుల్ని జడ్జి చేయొద్దు, పీపుల్ని కంపేర్ చేయొద్దు, పీపుల్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు. సింప్లీ ఒక కర్మయోగిలాగా just do your work, no attachments. So all the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.